Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనము. కొంచెమే నీ జీవితకాలం ఈ లోకంలో. ఈ కొంచెంలో ఎన్ని కష్టాలు, ఈ కొంచెంలో ఎన్ని కన్నీటి అనుభవాలు, ఎన్ని నైరాశ్యపు అనుభూతులు, ఎన్ని దుఃఖ గడియలు, ఎన్ని శ్రమ సమయాలు, గుండెల్ని బద్దలు చేసే ఎన్ని సంభవాలు, శరీరాన్ని కుప్పకూల ద్రోసే ఎన్ని సంఘటనలు. పగలు గతించిపోతుంది, రాత్రి రానయుంది. రక్షణని శిరస్త్రాణాన్ని పెట్టుకో, నీతి అనే మైమరుపు తొడుక్కో, సత్యమనే దట్టి కట్టుకో, వాక్యమనే ఖడ్గాన్ని చేత పట్టుకో, విజయధ్వనుల్ని ప్రతిధ్వనింపచెయ్యి, విజయధ్వజాన్ని రెపరెపలాడించు, కటిక చీకటిని చీల్చుకుంటూ కదలిపో ముందుకు. కొన్ని నీ దినాలు ఈ లోకంలో, ఆ కొన్ని అలసటతో కూడుకున్నవే, ఆ కొన్ని ఆయాసంతో నిండుకున్నవే. కోరికలను కట్టడి చేయకపోతే, ఆశలను అరికట్టకపోతే, పాపానికి పగ్గం వేయకపోతే నీకు మిగిలేది నైరాశ్యమే, నీకు ఎదురయ్యేది గాఢాంధకారమే. పగలు గతించిపోతుంది, రాత్రి రానయ్యింది. నీ మేజోళ్ళు తొడుక్కో, నీ డాలు పట్టుకో, నీ దివిటి వెలిగించు, నీ బాకా ఊదించు, విజయధ్వనుల్ని ప్రతిధ్వనింపచెయ్యి, విజయధ్వజాన్ని రెపరెపలాడించు, కటిక చీకటిని చీల్చుకుంటూ కదిలిపో ముందుకు. ఈ విషయాల్ని నువ్వెప్పుడైనా గమనించావా? ఎదుటివాడు కాస్త బెదురుకుంటే దాన్ని పిరికితనం అంటాం. అదే మనం అధైర్యం ప్రదర్శిస్తే మాత్రం గాబరా పడడం అంటాం. ఎదుటివాడు ముక్కుసూటిగా వెళ్తుంటే దాన్ని మొండితనం అంటాం. అదే మన విషయానికి వచ్చేసరికి స్థిరత్వం అంటూ డంబాలు చెప్పుకుంటాం. ఎదుటివాడు నీ స్నేహితుడిని ఇష్టపడినప్పుడు వాడు గర్విష్టి అంటాం. అదే మనం అలా చేస్తేనేమో ఎదుటివాడిది మంచి మనస్తత్వం అయితేనే నేను స్నేహం చేస్తా అంటూ ఫోజులు కొడతాం. ఏదైనా ఒక పని చేసేందుకు ఎదుటివాడు ఎక్కువ సమయం తీసుకుంటే వాడు చాలా నిదానం అంటాం. అదే మనం నిదానంగా చేస్తేనేమో యుక్తాయుక్త వివేచనతో చాలా జాగ్రత్తగా చేస్తున్నాను అంటూ హెచ్చులు చెప్పుకుంటాం. ఎదుటివాడు ఇతరుల కోసం ఎక్కువగా ఖర్చు చేస్తుంటే దుర్వ్యయం అంటాం. అది మనం చేస్తేనేమో ఔదార్యం అంటాం. ఎవడైనా ఎదుటివాడి తప్పుల్ని ఎత్తి చూపితే వాణ్ణి తప్పులెన్నువాడు అంటూ గేలి చేస్తాం. అదే మనం చేస్తేనేమో సరిదిద్దేందుకు అంటూ గొప్పలు చెప్పుకుంటాం. ఎదుటివాడి మంచితనాన్ని బలహీనతగా చూస్తాం. మన విషయానికి వచ్చేసరికి సత్ప్రవర్తనగా చెప్పుకొస్తాం. ఎదుటివాడు కఠినంగా ప్రవర్తిస్తే కాఠిన్యం అంటాం. అదే మనం చేస్తే మాత్రం క్రమశిక్షణ అంటాం.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.